మంగళవారం హనుమంతుణ్ణి ఆరాధించడానికి అంకితం చేసిన రోజు. మత విశ్వాసాల ప్రకారం బజరంగ బలిని చిరంజీవిగా కలియుగంలో నడయాడే దైవంగా భావిస్తాం. మంగళవారం రోజున హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల ఇబ్బందులు తొలగిపోతాయి, కష్టాలు పరిష్కారం అవుతాయి. హనుమంతుడికి సంబంధించిన కొన్ని పనులు ఫలవంతంగా ఉంటాయి. అవి పాటించడం వల్ల కోరికలు తీరతాయి. ఈ నివారణలు లేదా ఉపాయాలను అనుసరించడం ద్వారా ఒక వ్యక్తి కోరుకున్న ఫలితాలు పొందుతాడు. ఆనందం, శాంతి, శ్రేయస్సు, విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా మంగళవారం ఈ 5 పనులు చేయండి. మంగళవారం రోజున హనుమంతుణ్ణి పూజించి తమలపాకులు సమర్పించండి. ఈ పరిహారం చేయడం వల్ల హనుమంతుడు సంతోషిస్తాడు. ఆయన అనుగ్రహంతో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, విజయాన్ని పొందుతారు, ఉద్యోగం వచ్చే అవకాశాలుంటాయి. కుజుడు జాతకంలో మొదటి, రెండవ, నాలుగవ, సప్తమ, 8, 12వ ఇంట్లో ఉంటే ఆ వ్యక్తికి కుజదోషం ఉంటుంది. ఈ సమస్యను పరిష్కరించడం తప్పనిసరి. మంగళదోషం తగ్గడానికి ఎండుమిర్చిని దానం చేయండి. మంగళవారం పూట ఎండుమిరపకాయలను దానం చేయడం వల్ల మంగళదోషం తగ్గిపోతుంది. అలాగే సీతారాముల సమేతంగా ఎప్పుడూ బజరంగిని పూజించాలి. పూజ సమయంలో రామరక్ష స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలు పరిష్కరించబడతాయి, పురోగతి పొందుతారు. మంగళవారం స్నానం చేసి ధ్యానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించండి. హనుమంతుణ్ణి ఆచారాల ప్రకారం పూజించండి. పూజ సమయంలో ఆంజనేయ స్వామికి ఎరుపు రంగు పండ్లు, పువ్వులు సమర్పించండి. సింధూరం కూడా సమర్పించి ఆ సింధూరాన్ని నుదిటిపై తిలకంగా దిద్దుకోండి. తరచుగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఈ పరిస్థితి నుంచి త్వరగా బయటపడాలని కోరుకుంటే హనుమంతుడికి సంబంధించిన మంత్రాన్ని మంగళవారం 21 సార్లు జపించాలి. ఓం హన్ హనుమతే నమః ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించండి. అలాగే మంగళవారం అప్పు ఇవ్వకండి, చేయకండి. ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతుంది. డబ్బు కొరత కూడా ఏర్పడచ్చు.